ఒక మంచి విషయం గురించి చెప్పాలంటారు కదా. సో కాబట్టి ఇప్పుడు మనం ప్రజెంట్ స్కూల్లో ఉన్నాం. స్కూల్లో ఉన్నాం అంటే మనం ఏం చేస్తున్నాం? చదువుకుంటున్నాం. సో చదువు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, చదువు వలన ఏం జరుగుతుంది, ఏమొస్తుంది అంటే ఇప్పుడు చూద్దాం. సో విద్యతోనే జ్ఞానం అనేది వస్తుంది, జ్ఞానంతోనే విజయం అనేది వస్తుంది, విజయంతోటే ఆనందం అనేది వస్తుంది. నేను 10th class pass అయ్యాను, టాపర్. ఆ ఫీలింగ్ ఒక్కసారి మనము ఫీల్ అయినప్పుడు చాలా ఆనందం వేస్తుంది. అందరికీ చెప్పుకోవాలా, ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్పుకోవాలా అనిపిస్తుంది. అంత విజయం అనేది మనకు ఆనందం. ఆ విజయంలోనే, ఆ ఆనందంలోనే మన జీవితం అనేది పునాది ఏర్పడుతూ ఉంటుంది. మంచి విజయం వచ్చిందనుకోండి, మంచి ఆనందంగా ఉందనుకోండి, మన జీవితం ఎప్పుడు కూడా ఆనందమయంగా ఉంటుంది. సో కాబట్టి విద్యతోటే జ్ఞానం వస్తుంది, జ్ఞానంతోటే విజయం వస్తుంది, విజయంతోటే ఆనందం వస్తుంది, ఆనందంతోటే జీవితం అనేది ఆనందమయంగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి మనకు ఉపయోగంగా ఉంటుంది. ఈ ప్రపంచాన్నే జయించి ఒక మంచి విద్యార్థులుగా మంచి పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే కష్టపడి ఇష్టంగా చదువుకోవాలి, మంచి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. జ్ఞానాన్ని సంపాదించుకొని మంచి విజయాలు అందుకోవాలి. మంచి విజయాలు అందుకొని ఉన్నతంగా ఆనందంగా జీవించాలి. ఆనందంగా ఉంటూ ఆనందమయంగా మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకొని మీ జీవితం అంతా చాలా ఉన్నతంగా ఉంటూ ఉన్నత శిఖరాలు అధిరోహిస్తూ ఉన్నత స్థాయిలో జీవించేలాగా కష్టపడి ఇష్టంగా మీ భవిష్యత్తుని ఈ రోజే తీర్చిదిద్దుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా అందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలానే N.K YouTube Channelని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి. భవిష్యత్తులో మీకు ఈ ఛానల్ నుంచి మరెన్నో విషయాలు తెలియజేస్తాము. Thank you.